శ్రీ గురుచరిత్ర ఇరవై రెండవ అధ్యాయం శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వతీ నమ శ్రీ గురుభ్యో నమ హరి ఓం ప్రస్తావన ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు అధ్యాయాలు ఈ క్రింది విషయాలను విషదపరుస్తాయి త్రిమూర్తి ఆత్మకుడైన సద్గురువు సర్వసమర్థుడు ఆయన వాకు పరమేశ్వర శాసనమే శ్రీ అక్కలకోట స్వామిలాగా శ్రీగురుడు కూడా మాట మాత్రం చేత ఒక బర్రెను పాదగేదగా మార్చాడు ఇష్టదేవతా ఉపాసన సద్గురువును ఆశ్రయించడంతో గాని సఫలం కాదని సద్గురువు సకల దేవతా స్వరూపముని విశ్వరూపుడని ఈ చరిత్రలోని త్రివిక్రముని అనుభవం తెలుపుతుంది అంతేగాక అటువంటి సన్యాసులకు పండితులకు కూడా ధర్మ సూక్ష్మం తెలపవలసిన వాడు శ్రీగురుని వంటి సద్గురుడే కుమసి గ్రామానికి ఆయనతో వచ్చిన రాజు పరివారము గొప్ప యతిసంగంగా దర్శనమిస్తాడు సద్గురు భక్తులైన సంసారులు కూడా అంతరంగంలో నిష్కాములైన సన్యాసులే సద్గురువును ఆశ్రయించని సన్యాసులు కూడా ద్వంద్వాలను విడువని సంసారులేగానే సంసారులుగానే ఉండిపోతారు ఇక కథలోకి వెళ్తే నామధారకుడు సిద్ధముని మీ వల్ల నాకు అజ్ఞాన అంధకారం తొలగి జ్ఞానోదయమైంది అందువల్ల మీరే నా గురువులు కామధేనువు వంటి శ్రీ గురు చరిత్ర నాకు వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు శ్రీ గురు కథ నా మనసును హరిస్తున్నాను అటు పైన ఏమి జరిగిందో సెలవీయండి అని ప్రార్థించాడు సిద్ధయోగి నాయనా నీకు గురుకృప లభించింది నీకు ఈ కథ వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది అటు తర్వాత శ్రీగురుడు ఈ గంధర్వపురం చేరి భీమా అమర్జా సంగమంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతూ ఉన్నది ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుగా ప్రవహిస్తాయి కనుక ఇది చాలా గొప్ప క్షేత్రం ఇక్కడ ఎంతో మహిమ గల ఎనిమిది తీర్థాలున్నాయి ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు ఆయన దివ్య పాదాలలోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగున పడిన ఈ క్షేత్ర మహత్యం లోకానికి తెలుపడానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ ప్రకటం అవనీయక గుప్తంగా సాధు జీవితం గడిపేవారు ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలోనున్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు ఆ గ్రామంలో సుమారు వంద బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి వారంతా వేదవిధులు ఆ గ్రామంలో ఆ గ్రామంలో గుణవంతుడైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు అతని భార్య మహాపతివ్రత వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది గ్రామంలోని రైతులు దానిని మట్టి ఇసుక మొదలైనవి మోయించుకోవడానికై అద్దెకు తీసుకొని వెళ్తుండేవారు అతడు వ్యాయవారం అనగా భిక్షాటనతోనూ గేదెపై వచ్చు బాడుగులతోనూ జీవనం సాగిస్తుండేవాడు శ్రీ నృసింహ సరస్వతి స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్ళేవారు అది చూచి కొందరు గ్రామంలో శ్రోత్రియుడము శ్రీమంతుడము అయిన బ్రాహ్మణులము ఇంతమంది ఉండగా ఈ సన్యాసి మన ఇంట్లో భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికే వెళ్ళాలా అక్కడ ఆయనకేమి దొరుకుతుంది అని విమర్శిస్తూ ఉండేవారు కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధను వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే వెళ్ళాడు భగవంతునికి సత్వగుణమందే ప్రీతి కాని ధన మదంలో చిక్కినవారితో ఆయనకేమి పని ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రుని కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నపు నిండా నిప్పులు జరుగుతున్న సమయంలో శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్ళారు ఆనాడు గ్రామంలో ఎవరూ ఆ గేదెను బాడుగకు తీసుకుపోలేదు ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామంలోకి వెళ్ళాడు శ్రీగురుడు వాకిట్లో నిలబడి భవతి భిక్షాం దేహి అన్నారు ఆ ఇల్లాలు నమస్కరించి స్వామి యజమాని ఆయవారానికై గ్రామంలోకి వెళ్ళారు వారు వచ్చే సమయమైంది కోపగించగా దయతో కొద్దిసేపు మీరి ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది శ్రీగురుడు పీటపై కూర్చునే చిరునవ్వుతో నీ భర్త వచ్చేదాకా ఆగడానికి సమయం లేదు మాకు భిక్షే ఇవ్వనవసరం లేదు మీ ముంగిట ఉన్న బర్రె పాలు కొంచెం ఇచ్చినా చాలు అన్నారు అప్పుడు ఆమె స్వామి ఇది గొడ్డు బర్రె ఒక్కసారైనా కట్టనూ లేదు ఈనను లేదు ఇప్పుడు ఇది ఎంతో ముసలిది పళ్ళు కూడా ఉడిపోతున్నాయి దీనిని బరువులు మోవడానికి ఉపయోగించుకుంటున్నాము అన్నది శ్రీగురుడు అదేమీ పట్టించుకోక ఎందుకు ఈ ఒట్టి మాటలు అయినా పాలు పితుకు చూస్తాము అన్నారు ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలచి ఆమె పాత్ర తెచ్చి పితకనారంభించింది ఆశ్చర్యము ఆ బర్రె రెండు పాత్రలు నిండుగా పాలు ఇచ్చింది ఆ ఇళ్ళలో ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్తు పరమేశ్వరుడేనని తెలుసుకున్నది వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించినది శ్రీగురుడు ఆ పాలు త్రాగి సంతోషించి అమ్మా మీరు అఖండ ఐశ్వర్యంతోనూ పుత్రపుత్రులతోనూనూ చూపించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు ఆ తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకొని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించారు తర్వాత వారికి స్వామి ప్రసాదించిన వరం అక్షరాల ఫలించింది అన్నారు సిద్ధయోగి శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాదశ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యే నమ ఇది శ్రీ గురుచరిత్ర ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం జై గురుదత్